జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి వారాహి మంత్రము అండి. మీరు ఇరవై ఒక్క రోజులు వరుసగా ఇరవై ఒక్క సార్లు చదవటానికి ప్రయత్నించండి. మీరు కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఎంతోమంది చదువుకున్న వారు ఉంటారు. వాళ్ళు పాపం వాళ్ళు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళు ఉద్యోగం రాక ఎంతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది పెళ్లి సమస్యలు, ఏజ్ దాటిపోతుంది, అయినా మంచి సంబంధాలు రాక, వచ్చిన సంబంధాలు సెట్ కాక పెళ్లి గురించి కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇంకా అసలు డబ్బు, ఈ రోజుల్లో ఈ కలియుగంలో డబ్బు లేనిదే ఎవరూ కూడా ఏ పని కూడా చేయలేరని మనందరికీ తెలిసిన విషయమే. ఆ డబ్బు ఉంటేనే మనము ఏ పనైనా చేయగలుగుతాము. ఆ డబ్బు అనేది మనకు ఉండాలి అంటే ఉద్యోగము ఉండాలి, లేదా చిన్న వ్యాపారం అన్నా చేస్తూ ఉండాలి. ఆ వ్యాపారం అనేది సక్సెస్ బాటలో నడవాలి. ఇలాగా ప్రతి ఒక్కరికి రకరకాల కోరికలు, సమస్యలు ఉంటూ ఉంటాయండి. అది ఏ కోరికైనా ఏ సమస్య అయినా తప్పకుండా ఈ మంత్రాన్ని కనుక మనం చేసే పని చేస్తూనే, చేయకుండా గాలి వదిలేసి మనకు రమ్మంటే ఏది రాదండి. మన కష్టం, మన ప్రయత్నం మనం చేస్తూనే ఈ మంత్రాన్ని కూడా మనం రోజు చదువుతూ ఉండటం వల్ల తప్పకుండా మనకి మంచి మంచి రిజల్ట్స్ అనేవి, మంచి మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయి అనడంలో అసలు సందేహము అనేది లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ప్రయత్నించండి. చాలా శక్తివంతమైన మంత్రము. ఆ మంత్రాన్ని మనము ఈ రోజులో ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో అంతటి శక్తివంతమైన వారాహి మంత్రము ఉంది. ఇది చదివితే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే నెరవేరుతుందని నమ్మకంతో ప్రయత్నించండి. నెగిటివ్ మైండ్స్ అనేవి మైండ్లో పెట్టుకొని మన నెగిటివ్ థాట్స్తో పని ప్రారంభిస్తే ఆ పని అనేది జరగదు. చాలామంది చేస్తూ ఉంటారు, ఇది జరుగుద్దా, ఈ పని అవుతుందా, ఈ మంత్రం పనిచేస్తుందా, ఇలాగా అలాగా అని చాలా నెగిటివ్ థాట్స్తో వాళ్ళ బుర్రలో తొలిచేస్తూ కూడా ఈ పని చేస్తూ ఉంటారు, మొక్కుబడి చేస్తూ ఉంటారు. ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో, ఎంతో భక్తితో, ఆర్తితో మనము అమ్మవారిని పిలిచినా కొలిచినా తప్పకుండా అమ్మవారు మనకి దిగి వస్తారు, మన కోరికని నెరవేరుస్తారు అనడంలో అసలు సందేహం అనేది మాత్రం పడవలసిన అవసరం లేదండి. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. చిన్న బుక్ పెట్టుకొని ఫ్రెండ్స్ రాసుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని అయినా సరే అది రాసుకోవటం రాసుకొని చదవండి. లేదు మాకు చదవటం రాదు అంటే మనం ఎలా పలుకుతున్నామో అది వినైనా సరే అలా చదవటానికి ప్రయత్నించండి. పూజ చేసుకోలేని వాళ్ళు మామూలుగా చదవండి. పూజ ఇంట్లో ఖాళీ ఫ్రీ టైం ఉన్న వాళ్ళు తప్పకుండా అమ్మకి దీపం పెట్టి మంత్రాన్ని చదవండి. లూం వారాహి లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ. లూం వారాహి లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ. లూం వారాహి లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ.
ఈ విధంగా మంత్రాన్ని మీరు నోట్లో అయినా చదువుకోవచ్చు, బయటికైనా చదవచ్చండి. మీ యొక్క సంకల్పాన్ని అమ్మవారికి చెప్పుకోండి. మీ కుదిరితే దీపం ఆవునేతితో కానీ లేదా కొబ్బరి నూనెతో అయినా సరే పర్వాలేదు. మీరు దీపము అనేది పెట్టి ఆ దీపంలో అమ్మవారిని చూస్తూ మీ సంకల్పాన్ని, మీ కోరికని, మీ జయాన్ని తప్పకుండా అమ్మవారికి చెప్పి ఈ మంత్రాన్ని చదవండి. కుదిరితే చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, లేదా పానకమైనా సరే నైవేద్యంగా పెట్టండి. అమ్మకి ఏయో తీసుకొచ్చి పెట్టవలసిన అవసరం లేదు. ఎర్రటి పుష్పాలు ఉంటే ఆ దీపాన్ని కూడా అలంకరించండి. ఫోటో ఉంటే ఫోటోకు అలంకరించండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.